ఎల్బీ నగర్ కామినేని నుండి మన్సూరాబాద్ చౌరస్తా వెళ్లే దారిలో ప్రొపరేటర్ ఉదయ్ కుమార్ రెడ్డి నేతృత్వంలో నూతనంగా ఏర్పాటు చేసిన ద్వారకా భోజనశాల అనతి కాలంలో విశేష ప్రజాదరణ పొందుతుంది. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ, మా వద్ద సరికొత్త రుచులతో veg and non veg biryani, pulaos, Chinese tiffins, unlimited meals, desserts, snacks, tea శుచి శుభ్రతతో అందుబాటు ధరలో లభిస్తాయని అన్నారు. ప్రజలకు మంచి రుచి, క్వాలిటీతో ఫుడ్ అందించాలనే లక్ష్యంతో ఈ ద్వారకా భోజనశాల ఇక్కడ ఏర్పాటు చేశామన్నారు. ప్రజలు ఇలానే మమ్మల్ని ఆశీర్వదిస్తే మరిన్ని బ్రాంచ్లు నెలకొల్పి ప్రజలకు రుచికరమైన వంటకాలు అందిస్తామని అన్నారు. స్విగ్గీ, జొమాటోలో కూడా మా సేవలు వినియోగించుకోవచ్చని తెలిపారు. అలాగే ఐదు కిలోమీటర్ల పరిధిలోపు ఉచిత హోమ్ డెలివరీ చేస్తామని అన్నారు. కావున ఈ పరిసర ప్రాంత ప్రజలు ఇక్కడికి విచ్చేసి మా రుచులను ఆస్వాదించాలని కోరారు. మరిన్ని వివరాల కోసం nine three four six one six five eight six eight నెంబర్కు సంప్రదించాల్సిందిగా కోరారు.
ఫుడ్ చాలా బాగుంది. నేను ఇక్కడ వచ్చేసి bagara rice plus chicken fry chicken fry try చేశాను. అలాంగ్ విత్ బిర్యానీ కూడా ట్రై చేశాను. ఫుడ్ చాలా బాగుంది, రీజనబుల్ ప్రైస్ అండ్ అంబియన్స్ కూడా చాలా అట్రాక్టివ్గా ఉంది. అలాగే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ ప్లస్ ఇడ్లీ, చట్నీ, సాంబార్ చాలా బాగుంది. Along with that I tried ghee dosa also and masala dosa కూడా చాలా బాగుంది. అంబియన్స్ కూడా చాలా అట్రాక్టివ్గా ఉంది. ఇక్కడ వచ్చేసి మీకు soft drinks, water bottles, cool water, normal water అన్నీ దొరుకుతాయి. I request everyone to please visit the Dwaraka Bhojanasala and taste the food. It's awesome.
చాలా బాగుంది. ఓకే, ఏం తిన్నారు మీరు? బాగుందా? ఓకే. మీరు
నేను యాక్చువల్గా వెజ్ బిర్యానీ తిన్నాను.
ఎలా ఉంది?
చాలా బాగుంది.
ఓకే, ఎవరికైనా సజెస్ట్ చేస్తారా?
ఆ, అక్కడ ఇంతకుముందుకున్న హోటల్లో ఉండే సేమ్ ప్లేస్లో ఇప్పుడు దానికంటే చాలా బెటర్ ఉంది, స్పైసీగా ఉంది.
బయట దానికంటే ఎలా ఉంది?
ఇక్కడ చుట్టుపక్కల బెస్ట్, చుట్టుపక్కల కంపేర్ చేసుకుంటే చాలా బెస్ట్. ఓకే అండి, thank you.
మేము ఇక్కడికి రీసెంట్గా వచ్చాము. ఇక్కడ ఇల్లు మార్చాం. ఏంది కొత్తగా ఓపెన్ చేశారని ఈ రెస్టారెంట్కి వచ్చాం. మార్నింగ్ పూరి, మధ్యాహ్నం లంచ్కి వచ్చాం. మీల్స్, రాగి రాగి సంగటి ఉన్నది, మటన్ పలావ్, ఇవన్నీ చాలా బాగున్నాయి. మీరు కూడా వచ్చి ట్రై చేస్తే కొంచెం.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. మంది వచ్చేసి కామినేని నుంచి మన్సూరాబాద్ వెళ్ళే రూట్లో లెఫ్ట్ సైడ్లో ద్వారకా భోజనశాల. ఇక్కడైతే టేస్ట్ వచ్చేసి మాత్రం చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. ఇందులో వెరైటీస్ అండ్ స్పెషల్ వచ్చేసేసి రాగి ముద్ద విత్ నాటుకోడి పులుసు and dum chicken biryani, bagara rice with chicken fry. And ఇవి లంచ్వి. మార్నింగ్ టిఫిన్స్ అయితే ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. టిఫిన్స్ వచ్చేసి దోశ, ఇడ్లీ, సాంబార్. సాంబార్ ఇడ్లీ ఉంటుంది, అది చాలా టేస్ట్గా ఉంటుంది. ఇవన్నీ మీకు తప్పకుండా టేస్ట్ చేయాలని నేను కోరుకుంటున్నాను. మీరు ఖచ్చితంగా రండి, మీ ఫ్యామిలీస్ తోటి మీ ఫ్రెండ్స్ తోటి వచ్చి విజిట్ చేసి టేస్ట్ చేయండి. అలాగే ఇక్కడ ఇంకోటి ఏంటంటే చికెన్ పికిల్ చాలా అంటే చాలా బాగుంటుంది. వచ్చి తప్పకుండా అది కూడా టేస్ట్ చేయండి. అలాగే మాకు దీంట్లో వచ్చేసేసి ఫుడ్ డెలివరీ కూడా ఉంటుంది అండ్ ఫ్రీ డెలివరీ, జొమాటో అన్నీ ఉంటాయి. ఒకసారి తప్పకుండా రండి, విజిట్ చేయండి.